palanadu జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలోని అచ్చంపేట, బెల్లంకొండ, క్రోసూరు, పెదకూరపాడు, అమరావతి మండలాలలో శుక్రవారం రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. శనివారం ఉదయానికే వాగులు పొంగి పొర్లుతున్నాయి. బలుసుపాడు, మాదిపాడు, అచ్చంపేట, పరస, కంభంపాడు, డెబ్బై ఐదు తాళ్లూరు, పెదకూరపాడు ప్రధాన రహదారుల్లో లోలెవల్ బ్రిడ్జీల మీదుగా నీరు ప్రవహిస్తుంది. ఈ కారణంగా రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. వాగుల వద్ద రెవెన్యూ సిబ్బంది, వీఆర్ఓ, వీఆర్ఏలు, పోలీసులు పహరా కాస్తూ ఉన్నారని తహసీల్దార్ తెలిపారు. పాఠశాలలకు సెలవు దినం ప్రకటించారు. పాల వాహనాలు వెళ్లలేని పరిస్థితులు ఉండడంతో పాల సేకరణ నిలిపివేశారు. జోరువానలో కూడా అధికారులు లబ్ధిదారుల ఇంటి వద్దకే వచ్చి ప్రభుత్వ పింఛన్లు అందిస్తున్నారు. విద్యుత్ శాఖలో సిబ్బంది అప్రమత్తంగా ఉండి విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా చూస్తున్నారు. చెరువులు పూర్తి స్థాయిలో నుండి ప్రమాద స్థాయిలో ఉన్నాయి. జామలకుంట చెరువు గట్టు మీదుగా పొర్లుతుంది. గ్రామాలలో సంబంధిత అధికారులు వరద పర్యవేక్షిస్తూ లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తంగా ఉంచాలని ఎంఆర్ఓ డేనియల్ తెలిపారు. ముఖ్యంగా పశువులు, గొర్రెలు, మేకలు పెంపకం చేస్తున్న రైతులు అప్రమత్తంగా ఉండాలని కోరారు.
గత రెండు రోజులుగా కురుస్తున్న హెవీ రెయిన్స్ కారణంగా మరి palanadu జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవనీయులు పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారు, మరి ఈ యొక్క వర్షాలకి ఎవరు ప్రజలు కూడా ఇబ్బంది పడకూడదు, ఎటువంటి ప్రాణ నష్టం జరగకూడదు అనే విధంగా వారు మరి ఉత్తర్వులు జారీ చేసి ఉన్నారు. అదేవిధంగా మీ అందరికి కూడా మండలంలో ఉన్న ప్రజానీకానికి, ప్రతి గ్రామంలో ఉన్న అందరికి కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మా యొక్క విఆర్ఓస్ కానివ్వండి, అదేవిధంగా వారికి సహకరిస్తున్న పోలీసు వారికి కానివ్వండి, మీరందరూ కూడా సహకరించాలి. ఎక్కడైతే వాగులు ఇవన్నీ పొంగి పొర్లుతున్నాయో వాటి దాటాలని మాత్రం ప్రయత్నం చేయొద్దండి, మాకు సహకరించాలి. ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం జరగడానికి వీల్లేదు. అదేవిధంగా ప్రతి ఒక్క వాగుల దగ్గర కూడా విఆర్ఓలు, విఆర్ఏలు, పోలీసు వారు అందరూ కూడా మరి జోరు వా వర్షంలో కూడా తడుచుకుంటూ మరి గ్రామ ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఒక ఆలోచనతోటి మరి వారందరూ కాపలా కాయటం జరుగుతుంది. అదేవిధంగా మరి కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు కూడా కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు కూడా మరి ఇంత జోరును వర్షంలో కూడా మరి ప్రతి మండలానికి, ప్రతి గ్రామంలో కూడా ఎక్కడెక్కడైతే వాగులు పొంగి పొర్లుతున్నాయో మరి వారు సందర్శించడం కూడా జరిగింది. ఈ ఒక రెండు రోజులు మనకున్న మండలంలో ఉన్న కొన్ని కిరాణా షాపుల్లో మీకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకొని ఈ రెండు రోజులు కూడా దయచేసి మీరు ఎటువంటి ఎక్కడ ప్రయాణాలు కూడా పెట్టుకోవద్దు.
కాబట్టి మండలంలో ఉన్న ప్రజానీకం అందరూ కూడా దయచేసి మా యొక్క రిక్వెస్ట్ని మన్నించి మాకు పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాం.